మన ఛానల్లో మూడో ఎపిసోడ్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు మనం ఆలోచించబోయే ఒక అంశం ఏంటి అంటే చీమ. చీమల్లో మనం పాఠాలు నేర్చుకోవచ్చా? ఆకారంలో చాలా చిన్నవైన చీమలు నేర్పించే పాఠాలు చాలా గొప్పవన్నమాట. మీరు ఈ మాటలను గమనించినట్లయితే ఈ మాటల నుంచి మనం చీమ గురించి ఆలోచించబోతున్నాం. అసలు ఈ మాటలు ఎవరి కోసం చెప్పబడ్డాయి అంటే సోమరి కోసం. సోమరితనం అనేది ఎంత ప్రమాదం అంటే అది సోమరితనం ఉన్న వాళ్ళకి ప్రమాదమే, అతని చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ప్రమాదమే. కాబట్టి మనం సోమరితనం ఒకవేళ మనలో ఉంటే మనం ముందే దాన్ని విడిచిపెట్టడానికి ప్రయత్నించాలి. మనలో సోమరితనం ఉందా? ఒకసారి మనం మనల్ని మనం క్రాస్ చెక్ చేసుకుందాం. ఒక ఐదు విషయాలు. మొదటి విషయం, సోమరి నిద్ర త్వరగా లేయరు. లేట్గా లేస్తారు కాబట్టి బ్రష్ చేయడం లేట్ అవుతుంది, స్నానం చేయడం లేట్ అవుతుంది, పనికి, ఉద్యోగానికి, స్కూల్కి దేనికి వెళ్ళాలన్నా లేట్ అయిపోతూ ఉంటుంది. రెండో విషయం, కష్టపడడానికి ఇష్టపడరు. ఎవరైనా పని చెప్పినా కూడా విసుక్కొని సాకులు చెప్పి ఆ పనిని మానుకోవడానికి నిరంతరం ప్రయత్నిస్తూ ఉంటారు. మూడో విషయం, మంచి ఆహారాన్ని తీసుకోరు, మంచిగా నిద్రపోరు, ఎక్సర్సైజ్ అనేది వాళ్ళకి దరిదాపుల్లో కూడా ఉండదు. ఇక నాలుగో విషయం, వారు ఏది స్టార్ట్ చేయరు. స్టార్ట్ చేసినా వాటిని సగంలోనే ముగిచేస్తారు. వారు హండ్రెడ్ పర్సెంట్ అన్నది ఆ పనిలో వాళ్ళు ఇవ్వలేరు. ఇక ఐదో విషయం, కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఎప్పుడు ప్రయత్నించరు. ఇది అందరిలో ఉందండి. ఉదాహరణకు మనం ఏం చేస్తూ ఉంటామంటే అప్పుడప్పుడు ఫోన్ తీసుకుంటూ ఉంటాం, షార్ట్స్ ఓపెన్ చేసేస్తాం, ఇలా స్క్రోల్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాం. అది ఏది వస్తే అది చూస్తూ ఉంటాం. ఒక తోలుబొమ్మలాగా ఆ యూట్యూబ్ చెప్పింది మనం చేస్తూ ఉంటాం. కానీ మనకంటూ అవసరమైనది ఏది అని సెర్చ్ చేసి మనం యూట్యూబ్లో అన్నది చూడం. అలా సెర్చ్ చేసి చూసినప్పుడు ఏమవుతుందంటే మనకి మంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది, టైం సేవ్ అవుతుంది. మన ఛానల్ కంటెంట్ అనేది సోమరులకు రికమెండ్ చేయదు. ఎవరైతే ఇంతకుముందు మంచి మంచి కంటెంట్ చూసుంటారో వాళ్ళకే రికమెండ్ చేస్తుంది. ఇక చీమల్లో నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయం మరొకటి ఏంటంటే క్రమశిక్షణ. క్రమశిక్షణ అంటే డిసిప్లిన్. ఈ క్రమశిక్షణలో రెండు రకాల పదాలు ఉన్నాయి. క్రమమైన శిక్షణ, క్రమమైన శిక్షణ. క్రమశిక్షణ అనేది ఒక రోజుకి సంబంధించింది కాదు, అది డైలీ ఉండాల్సింది. అది ఒకసారి వచ్చి వెళ్ళిపోయేది కాదు. మన చిన్నప్పుడు టీచర్స్ అనేవాళ్ళు ఏం చెప్పేవాళ్ళంటే లైన్లో నడవడానికి చీమలు చూసి నేర్చుకోండి అని అనేవాళ్ళు. అంటే చీమల్లో క్రమశిక్షణ ఉంది, చీమలు చూసి మనం క్రమశిక్షణ నేర్చుకోవచ్చు. క్రమశిక్షణ చీమల్లోకి ఎలా వచ్చింది? ఎలా వచ్చిందంటే దేవుడు పెట్టాడు. దేవుడిలో క్రమశిక్షణ ఉంది కాబట్టి దేవుడు పెట్టాడు. ఆ రోజుల్లోగా సృష్టి చెయ్యాలి అని అంటే ఖచ్చితంగా ఆ రోజుల్లోగానే ఆయన చెయ్యాలి. దేవుడు ఒకసారి అనుకుంటే చేస్తాడనమాట. మనం కూడా ఆరు గంటలకు లెయ్యాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఆరు గంటలకి లెయ్యాలి. ఈ డిసిప్లిన్ మనలో ఉండాలి. డిసిప్లిన్ మనలో ఉంటే దేవుడి లక్షణం మనలో ఒకటి ఉన్నట్టే. ఇక రెండో విషయం, వాటి నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు అంటే ఐకమత్యం. రీసెంట్గా ఒక వీడియో చూశానండి. అది ప్లే చేస్తే మళ్ళీ కాపీరైట్ స్ట్రైక్ రావచ్చు.
కాన్సెప్ట్ చెప్తా చూడండి. ఒక ఆయన ఫోన్ రికార్డ్ చేస్తూ కొంచెం టీ కింద పోస్తాడు. అప్పుడు ఒక చీమ వచ్చి దాన్ని టేస్ట్ చేసి అలా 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 తిరుక్కుంటూ వాళ్ళ గ్రూప్ దగ్గరికి వెళ్తుంది. వాళ్ళందరికీ ఆ ఇన్ఫర్మేషన్ పాస్ చేసి అవన్నింటిని కూడా తీసుకొని వచ్చేస్తుంది. వాటిలో ఉన్న ఐకమత్యం చూడండి. మనకి ఒకవేళ ఒక రోడ్లో ఒక బ్యాగ్ నిండా డబ్బులు కనపడ్డాయి అనుకోండి, పక్కింటి వాళ్ళని, ఎదురింటి వాళ్ళని, కిందింటి వాళ్ళని, బంధువుల్ని, స్కూల్ వాళ్ళని అందరినీ పిలిచి, ఫ్రెండ్స్ని అందరినీ పిలిచి మనం డివైడ్ చేసుకుంటామా? లేదు. ఎంత కష్టమైనా మనమే మోసుకెళ్ళి ఇంట్లో పెట్టుకుంటాం. మనలో ఉన్న స్వార్థం అలాంటిది. జంతువుల్లో ఎక్కడా లేని స్వార్థం మనుషుల్లో మాత్రమే ఉంది. జంతువుల్లో ఉన్న ఐక్యత మనుషుల్లో లేదు. ఇది ప్రారంభ సంఘంలో మనం చూస్తాం. వారు చరస్థిరాస్తులు నమ్మి వారికి కలిగినది వారి సమిష్టిగా పెట్టుకొని అందరికీ వారి వారి అక్కర కొలది పంచిపెట్టారనమాట. ఇలాంటి సమాజాన్ని మనం ఎప్పుడు చూడగలమండి? అప్పుడు ధనికులు పేదవాళ్ళని ఆ తారతమ్య భేదాలు అనేవి ఉండవు. అలాంటి సమాజం మనకు కావాలంటే మీరు ప్రకృతిలో ఉన్న పాఠాలను నేర్చుకొని ఇతరులకు చెప్పేవారుగా మీరు ఉండాలి. ఇక ఇంకో విషయం చీమల నుంచి ఏం నేర్చుకోవచ్చు అంటే భవిష్యత్తు ప్రణాళిక. అవి వేసవి కాలం మందు ఆహారాన్ని సిద్ధపరచుకొని కోతకాలం మందు ధాన్యాన్ని కూర్చుకుంటాయని. దీన్ని చదివిన వాళ్ళందరూ ఏమర్థం చేసుకున్నారంటే భూమి మీద మనం సంపాదించుకోలేము అని అనుకున్నారు. కొత్త నిబంధనలోకి వస్తే యేసుక్రీస్తు గారు ఏమంటారంటే, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు, మీరు వాటికంటే శ్రేష్ఠులు కారా అని అంటాడు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై వచనంలో ఏమంటాడంటే, పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి అని అంటాడు. పరలోకంలో ధనాన్ని కూర్చుకోవాలంటే అవునండి, భూమి మీద మీరు ఎంత కూర్చుకున్నా, ఎన్ని బిల్డింగ్లు కట్టుకున్నా, ఎంత డబ్బు సంపాదించుకున్నా, ఎన్ని కార్లు కొన్నా, మీరు ఎంత సంపాదించుకున్నా అవన్నింటిని ఏదో ఒక రోజు వదిలి వెళ్ళిపోవాల్సిందే. కాబట్టి పరలోకంలో మీ ధనాన్ని కూర్చుకోవడానికి ఎప్పుడు కష్టపడండి. మరి ఇండియాలో సంపాదించిన డబ్బు అమెరికాలో మనం ఖర్చు పెట్టాలంటే మనీ ఎక్స్చేంజింగ్ సెంటర్స్ అనేవి ఉంటాయి. అలానే అలానే మనం పరలోకంలో ధనాన్ని కూర్చుకోవాలంటే భూమి మీద మనీ ఎక్స్చేంజింగ్ సెంటర్స్ అనేవి ఉన్నాయి. అవి ఏంటంటే సంఘాలు. దేవుని సంఘాల్లో మీరు కనుక ధనాన్ని ఇస్తే, దేవుని సంఘాలకు మీరు కనుక ధనాన్ని ఇస్తే అప్పుడు మీ ధనం అన్నది పరలోకంలో కూర్చబడుతుంది. మరి సంఘాలకు డబ్బు ఇవ్వమంటున్నారు, ఇది ఎంతవరకు మంచిదండి అని అంటే, నిజంగా నిజమైన దేవుని సంఘాలకు దేవుని డబ్బును ఉన్నతంగా దేవుని పని కోసం మాత్రమే, లేదంటే దేవుని పిల్లలకు భోజనం పెట్టడానికి మాత్రమే ఎవరైతే ఉపయోగిస్తున్నారో వారికి రీసెర్చ్ చేసైనా వారికే మీరు ధనాన్ని ఇవ్వండి. ఎవరు పడితే వాళ్ళు ఆన్లైన్లోకి వచ్చేసి స్కానర్ పెట్టేసి మీకోసం ప్రార్థన చేస్తాను డబ్బులు ఇవ్వండి అని అంటే ఇవ్వకండి. డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా. దానికంటే అలాంటి వాళ్ళకి ఇవ్వడం కంటే మీరు రోడ్డు మీద ఉన్న పేదవాళ్ళకి దేవుడి పేరు చెప్పి ఇవ్వడమే మేలు. డబ్బుని ఇచ్చేటప్పుడు రీసెర్చ్ చేయండి, వాళ్ళు ధనాన్ని దేనికోసం ఉపయోగిస్తున్నారన్న విషయాన్ని ముందు కనుక్కొని తెలుసుకొని ఆ తర్వాత ధనాన్ని వారికి ఇవ్వండి. అప్పుడే మీ ధనం పరలోకంలో కూర్చోబెడుతుంది. చివరి విషయం మనం ఏం నేర్చుకోవచ్చు అంటే, ఒకవేళ చీమలే సమాజంలో లేకపోతే ఏం జరుగుతుంది? చీమల సమాజంలో ఎంత ఉపయోగపడుతున్నాయంటే అవి పర్యావరణానికి ముందుగా అవి నేలను సారం చేస్తాయి. చనిపోయిన పురుగులన్నింటినీ అవి ఏం చేస్తాయంటే విచ్ఛిన్నం చేస్తాయి, అంటే ముక్కలు ముక్కలుగా చేసేస్తాయి. అలా ముక్కు ముక్కలైన పురుగుల్లో నుంచి కొన్ని రసాయనాలు బయట వచ్చి ఆ రసాయనాలు చెట్లకు ఆహారంగా ఉపయోగపడతాయి. చెట్లు మంచి ఆహారాన్ని తీసుకొని మంచి ఫలాలను ఇస్తాయి మనకి.
చూడండి, మన ఆహారం చీమలు దగ్గర నుంచి స్టార్ట్ అయింది. చీమలు లేకపోతే మంచి మనకు ఆహారమే లేదు. చీమలు లేకపోతే నేల సారవంతమైన నేల లేదు, చెట్లకు ఆహారం లేదు, అక్కడి నుంచి మనం తినే ఆహారం రాదనమాట. రెండో విషయం, బ్లడ్ రూట్ అనే ఒక మొక్క ఉంటుంది. ఆ మొక్క ఎలా ఉపయోగపడుతుందంటే, ఆ మొక్క జ్వరానికి, జలుబుకి, దగ్గుకి, కొన్ని రకాలైన చర్మ సంబంధిత వ్యాధులకు, అలానే ఒక ఈ కొన్ని రకాలైన క్యాన్సర్స్ ఉంటాయి, వాటికి ఔషధంగా ఉపయోగపడుతుంది. మరి ఇన్ని రకాలైన ఔషధాలు కలిగిన ఆ మొక్క వ్యాప్తి ఎలా జరుగుతుందంటే చీమలను ఆధారపడి జరుగుతుంది. చీమలు లేకపోతే ఆ మొక్క అనేది వ్యాపించదు, ఇంకా అక్కడితో ఆ మొక్క ఇంకా అంతరించిపోతుంది. కాబట్టి చీమల వల్ల ఈ మొక్క కూడా బ్రతుకుతుంది. ఆ మొక్క లేకపోతే మనకి ఇన్ని రకాలైన ఔషధాలు ఉండవు. కాబట్టి చీమల వల్ల చాలా అవసరం ఉందన్నమాట. ఇలా చీమల వల్ల ఇన్ని అవసరాలు ఉన్నాయి. చీమల సమాజానికి చాలా ఉపయోగపడుతున్నాయి. చీమలు తినే రకాలైన కొన్ని పురుగులు కూడా ఉంటాయి. మరి అవి చీమలు తినకపోతే వాటి యొక్క ఫుడ్ చైన్ అనేది దెబ్బతింటుంది. కాబట్టి చీమల వల్ల చాలా అవసరం ఉంది. మరి మన వల్ల ఈ సమాజానికి, మన కుటుంబానికి, ఈ దేశానికి, దేవునికి ఏం ఉపయోగం ఉంది? మనం కనుక దేవుని మాటల్ని సమాజానికి చెప్పామనుకోండి, ఒకవేళ వాళ్ళు దేవునికి భయపడి తప్పు చేయడం మానేస్తే ఈ సమాజంలో వ్యసనపరులు ఉండరు, దొంగతనాలు చేసేవాళ్ళు ఉండరు, ఈ సమాజంలో హత్యలు చేసేవాళ్ళు ఉండరు, అసలు పోలీస్ స్టేషన్లు అనేవి ఉండవు. అలాంటి అద్భుతమైన సమాజాన్ని మనం ఎప్పుడు స్థాపించగలమంటే దేవుని భయం ఉన్నట్టు ఉన్నప్పుడు. దేవుని భయం ఉంటే దేవుడు ఎక్కడైనా ఉంటాడు. కాబట్టి మనుషులు దేవుని భయం ఉంటే తప్పు ఎక్కడ చేయడానికి అవకాశమే ఉండదు. కాబట్టి దేవుడి గురించి సమాజానికి చెప్పండి. మీరు లాస్ట్ వరకు ఈ వీడియో చూసారంటే ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా వీడియో షేర్ చేయండి. ఇవి చీమకు వచ్చిన విషయాలు. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే లైక్ చేయండి, మీ కామెంట్స్ని ఖచ్చితంగా తెలియజేయండి. రాబోయే వీడియోస్ ఇంకా అద్భుతంగా ఉంటాయి కాబట్టి మన ఛానల్ని ఎప్పుడు మిస్ అవ్వకుండా మీరు చూస్తూ ఉంటారని నమ్ముతున్నాను. Until then keep loving, keep watching Bible episodes Telugu. Thank you. మీరు లాస్ట్ వరకు ఈ వీడియో చూసారంటే ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేస్తారు. మన ఛానల్ కంటెంట్ అనేది సోమరులకు రికమెండ్ చేయదు. ఎవరైతే ఇంతకుముందు మంచి మంచి కంటెంట్ చూసుంటారో వాళ్ళకే రికమెండ్ చేస్తుంది.